VVD News TV ప్రజల కోసం ప్రశ్నించే గొంతునాయి.
సరే, అంతే కదా మేడం, ఇక్కడ చేయాల్సిందేనా? ఇవ్వాల్సిన ఇన్స్ట్రక్షన్స్ అదే కదా.
వాటర్ సమస్య పోయి ఫోటోలు తీస్తారా? మరి గొప్ప ఏమో.
నేను
They call me a god. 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 Let's go.
నేను మీకు మిమ్మల్ని మీకు సూచించేది ఏమిటంటే అమ్మా, మీరు చెప్పిందంతా నేను విన్నాను కాబట్టి నా సూచనలు ఏమిటంటే, మీరు షాపుల వరకు చేర్చేటువంటి ఈ క్రమంలో ఇక్కడ నేను గోడౌన్లోనే ఉన్నానమ్మా.
Sir. Sir. Okay sir.
గోడౌన్లో తగినంత స్పేస్ నాకు కనపడతా ఉంది. స్పేస్ ఇష్యూ ఇక్కడ లేదమ్మా. హమాలీలు ఉన్నారు, వాళ్ళు ఇబ్బంది ఏమీ లేదు. లేదంటూ ఏంటంటే మీ మేనేజరే లేడు ఇక్కడ. ఇక్కడ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నాడో, ఏం పేరు ఆయన పేరు?
Ravindranath sir.
Rabindranath Reddy గారు లేరమ్మా. ఆయన మీద వెంటనే మీరు సస్పెండ్ చేయండి, ఓకే?
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా నేను చూసుకుంటాను.
ఎందుకంటే ఆయన లేకుండా ఒక మూట లోపలికి ఎలా వస్తుంది, బయటికి ఎలా వస్తుంది? తాళం తీయాల్సింది ఆయన, తాళం వేయాల్సింది ఆయన, అవునా?
అవును సార్, అవును.
మరి ఆయన లేకుండా ఇంత తతంగం ఎలా జరుగుతుంది? పాపం ఒక ఆడబిడ్డ, ఆమె ఎవరో నువ్వేం ఒక ఆపరేటర్ ఇంత మొత్తాన్ని, ఇంత సరుకుల్ని ఒక లారీలోంచి ఇంకో లారీ తొలగించడం, ఈ డేటా ఎంట్రీ చేసుకోవడం, హమాల్ని మేనేజ్ చేయడం, ఎక్కడేం ఏదైనా జరిగితే ఆ అమ్మాయిని మెడకు చుట్టుకోదా వచ్చి?
ఆపరేటర్ సార్, ఆపరేటర్. నేను ఇప్పుడే కనుక్కుంటాను సార్, ఇప్పుడే కనుక్కుంటాను sir.
మీరు కనుక్కోవడం కాదు, ఎవరైతే ఇక్కడ ఇన్ఛార్జ్ ఉన్నారో అతన్ని సస్పెండ్ చేయండి వెంటనే, ఓకే?
Okay sir, okay
అది వెంటనే చేయండి. రెండోది ఏంటి, మీరు సరుకులు చేర్చే వరకు మీరు బాగానే చెప్పినారు, సరుకులు చేర్చడం వరకు ఓకే, నాకు ఇబ్బంది ఏమీ లేదు. రెండవ మాఫియాని నేను ఇంకో మీరు చెప్పినట్టుగా విజిలెన్స్ వాళ్ళతో మాట్లాడి హ్యాండిల్ చేస్తానండి.
okay.
కానీ దీంట్లో అవకతవకలు ఏవైతే వస్తున్నాయో అవి లేకుండా చూడండి. లారీ ఇక్కడ దించి కాటా వేసి వేస్తే కాన్ఫిడెన్స్ వస్తుంది. రేపు రేషన్ షాప్ డీలర్ని నేను పిలిచిన అప్పుడు ఏం చేస్తారు, మాకే తక్కువ వస్తా ఉంది సార్ సరుకు అనే పరిస్థితి రాకూడదు కదమ్మా.
అవును, ఖచ్చితంగా సార్. సార్, నాకు ఇంతవరకు అక్కడ ఏ డీలర్ కూడా సార్ మాకు తూకం తక్కువ వచ్చిందని నా దృష్టికి అయితే ఇంతవరకు ఏ డీలర్ తీసుకురాలేదు. మీరు కావాలంటే కూడా క్రాస్ చెక్ చేసుకోండి, నాకైతే చెప్పలేదు.
మీరు ఆఫీసర్ కాబట్టి మీకు అలా చెప్పి ఉండకపోవచ్చు, లేదా భయానికి చెప్పి ఉండకపోవచ్చు. నా దగ్గరికి వచ్చిన డీలర్లంతా కూడా సార్ మాకు ఇచ్చే సరుకే తక్కువ ఇస్తున్నారు సార్ అని చెప్పిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి దయచేసి
ఓకే, నేను అది కూడా నేను లిస్ట్ తీసుకుంటాను సార్.
ఎవరు, ఎందుకు, ఎప్పుడు వచ్చింది, అది కూడా నేను తెలుసుకుంటాను.
రెండోది, ఈ సంస్కృతి ఏదైతే ఉందో, లారీ టు లారీ పంపించడం అనే సంస్కృతి ఏదైతే ఉందో, అది అవినీతికి దారి తీసేటువంటి ఒక ప్రాసెస్. కాబట్టి మనం ఎవరికి అవకాశం ఇవ్వకూడదు. మీరు నిజాయితీగా చేసినా, నేను నిజాయితీగా చేసినా, నిజాయితీగా కనిపించాలి కూడా.
ఖచ్చితంగా సార్.
ఓన్లీ మనం చేశామంటే కూడా సరిపోదు, అది కనిపించాలి కూడా కదమ్మా.
అదే అవునులే సార్. అంటే ఇది జస్ట్ ఎక్సెప్షనల్ సర్కమ్స్టాన్సెస్ లోనే సార్, అది రెగ్యులర్ గా చేసే ఇది కాదు సార్. మేము డంప్ చేసే లోపల డంప్ చేసే పంపుతాం.
మీరు ఆదోని వరకు, మిగతా నియోజకవర్గాలు ఎలా చేస్తారు నేను అడగను, ఆదోని వరకు ఆ ప్రొసీజర్ని ఆపండి.
ఖచ్చితంగా సార్, 100%.
తప్పనిసరిగా మూటలు దిగాలే, ఇక్కడ ఇవ్వాలి, మళ్ళీ వెళ్ళాల.
అట్లనే సార్, అట్లనే సార్, తప్పకుండా సార్, తప్పకుండా తప్పకుండా సార్.
అలాగే ఉంటానమ్మా, నమస్తే.
Okay sir, అలాగే.
They call me a god. They call me a god. They call me a god.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.